రాంబాబు తన పుట్టినరోజు సందర్భంగా మరోసారి దాతృత్వాన్ని చాటుకున్నారు. jangareddygudem పోలీస్ స్టేషన్ కు వాహనం అవసరమని తెలుసుకున్న కరాటం రాంబాబు తన సొంత నిధులతో బొలేరో వాహనాన్ని అందించారు. ప్రముఖుల సమక్షంలో పట్టణ సిఐ ఎంవి సుభాష్, ఎస్ఐ వీరప్రసాద్లకు నూతన వాహనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కరాటం రాంబాబు మాట్లాడుతూ పోలీస్ శాఖ ద్వారా ప్రజలకు మరిన్ని మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతోనే ఈ వాహనాన్ని అందించినట్లు చెప్పారు. అనంతరం కరాటం సాయిబాబా మాట్లాడుతూ సమాజానికి తన వంతు సహకారం అందించాలన్నదే కరాటం రాంబాబు యొక్క లక్ష్యమన్నారు. ఆయనను ఆదర్శంగా తీసుకుని తాము కూడా ముందుకు వెళ్తామన్నారు. jangareddygudem పోలీస్ స్టేషన్కి అందజేసిన ఈ వాహనాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కరాటం కుటుంబ సభ్యులు, ప్రముఖులు, అభిమానులు పాల్గొన్నారు.
అది రాంబాబు గారు ఇచ్చారు.
బాబీ బాబీ ఒకసారి.
అన్న, ఒక ఫోటో తీయనా?
Sir congrats.
చాలామంది దానం అనుకో, మీ అందరినీ కాపాడటానికి పోలీసుకి చాలా ఇబ్బంది అవుతుందని ఈ వెహికల్ డిపార్ట్మెంట్ నన్ను అడిగితే తప్పకుండా.
ఏజెన్సీ మెట్ట ప్రాంత పెద్దలు, ఎంతో అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకులు శ్రీ కరాటం రాంబాబు గారి జన్మదినం పురస్కరించుకుని పెద్ద ఎత్తున ఈరోజు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ఆయన అభిమానులకి, అలాగే రాజకీయ సహచరులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేర్లను నమస్కారాలు. ఈరోజు ఆయన ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, ఆయన ఒక మంచి కార్యక్రమం ఏదైనా చేయాలి, సమాజానికి మనం ఉపయోగపడే విధంగా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సందేశిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఈ ప్రాంతంలో, మెట్ట ప్రాంతంలో జంగారెడ్డిగూడెం పట్టణంగా అభివృద్ధి చెందడమే కాకుండా ఇది ఒక నగర పంచాయతీగా, మున్సిపాలిటీగా ఈరోజు అవతరించడం. కానీ వీటికి సంబంధించినటువంటి పోలీస్ కూడా విపరీతమైనటువంటి దూర ప్రయాణాలు చేయవలసినటువంటి రూరల్ కనెక్టివిటీ కోసం ఉన్నటువంటి ఒక ఉద్దేశంతో మరింతగా ప్రజలకు చేరువయ్యే విధంగా పోలీసు వాళ్ళ యొక్క సేవలు అందించాలని చెప్పి ఒక దృక్పథంతో ఈరోజు ఆయన ఒక బొలెరో నియో వాహనాన్ని డిపార్ట్మెంట్కి అందజేయడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఎప్పుడు కూడా ఆయన సమాజంలో ఏ ఏ విషయాల మీద హాస్పిటల్ కానీ, అంతకుముందు గతంలో హై స్కూల్స్ కానీ, అలాగే కాలేజీకి సంబంధించినటువంటి ఎటైనా ప్రజా ప్రయోజనాలకి ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాలు చేసేవారు. అటువంటి కార్యక్రమాలు ఇది ఈరోజు అందరికి కూడా, యువతకు కూడా ఈరోజు స్ఫూర్తిగా ఆయన నిలబడటం ఒక ఆదర్శవంతంగా మా అందరికీ ఉంటే చాలా సంతోషం.